Metro Udayam న్యూస్కి స్వాగతం. karimnagar జిల్లా జమ్మికుంట పట్టణంలో శ్రీ విశ్వేశ్వర స్వామి దేవాలయం బొమ్మల గుడిలో నాగుల పంచమి పండుగ రోజున పురస్కరించుకొని మహిళలు అందరూ కలిసి నాగేంద్ర స్వామికి పూజలు నిర్వహించారు. పుట్టలో పాలు పోసి స్వామివారికి పాలతో అభిషేకాలు చేశారు. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈరోజు karimnagar జిల్లా జమ్మికుంట పట్టణ ఇందిరానగర్లో పదిహేను సంవత్సరాల నుండి లలితా మహా త్రిపుర సుందరి దేవాలయంలో నాగుల పంచమి విశేష దినాన్ని పురస్కరించుకుని భక్తులతో కిటకిటలాడింది. దేవాలయంలో స్వయంభుగా వెలిసిన నాగేంద్ర స్వామి సంతానం లేని వారికి సంతానం కోరిన కోరికలు తీరుస్తారన్నారు. లలిత త్రిపుర సుందరి అమ్మవారి పటముతో రేవూరి కృష్ణ శర్మ పూజలు నిర్వహిస్తుండగా స్థలము దాత ముక్కబచ్చి మల్లయ్య ఉమాదేవి దంపతుల సహకారంతో దేవాలయాన్ని నిర్మించడం జరిగినది. అప్పటి నుండి ఇప్పటి వరకు రేవూరి శర్మ వంశస్థులకు ఎలాంటి జీతభత్యాలు లేవు. అమ్మవారి సేవకు అంకితమవుతూ దాతలు ఇచ్చిన సుమా సహాయ సహకారాలతో అమ్మవారికి చండీ హోమము, శ్రీచక్ర అర్చన, అభిషేకాలు, ప్రతి శుక్రవారం భక్తులకు అన్నప్రసాద సేవ చేస్తూ ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్న వారందరికీ రేవూరి కళ్యాణ్ రామ్ శర్మ, శ్రీవాణి రామ్ శర్మ దంపతులు దాతలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇందిరానగర్ మాజీ సర్పంచ్ కోటిగోడి ప్రవీణ్, శారద, డిటివి జిల్లా ఇన్ఛార్జ్ అక్కినపల్లి నవీన్ కుమార్, వాసవి క్లబ్ అధ్యక్షులు అఖిలాండేశ్వరి, టైలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కుసుమ శ్రీనివాస్, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శాంకరీశ్వరీం ఈశ్వరీం సర్వభూతానాం తాం యోపక్వశ్యం. ఎవరి?
రాజా మన జమ్మికుంట పట్టణంలో ఉన్నటువంటి అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు శ్రావణ మాసం నాగపంచమి సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మంగళవారం విశేషము. మళ్ళీ ఆ నాగేంద్ర స్వామికి భక్తులచే అందరూ కూడా ఆ స్వామి పుట్టలో పాల్పోయడం, కలివికంలో పాల్పోయడం చేయడం వలన ఎవరికైతే సంతానం లేదనుకో, సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం కలిగి నాగదోషం ఇట్టే ఉన్నట్లయితే ఆ దోషాలు తొలగిపోయి కూడా ఆ యొక్క నాగేంద్ర స్వామి కృప కలిగి అందరూ కూడా సుఖంగా ఉంటారు. ఆ తర్వాత మరి స్వామివారి యొక్క అన్నపూర్ణ విహార విశ్వేశ్వర స్వామి దేవం యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా అందరి మీద భక్తులు కలుగుతుంది. ఓం నమః శివాయ.